తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ అవార్డుల విజేతల జాబితా విడుదలైంది. లక్కీ భాస్కర్, కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది, ముప్పై ఐదు ఇది చిన్నకథ కాదు వంటి సినిమాలు అనేక అవార్డులను గెలుచుకున్నాయి. ఈ కథనంలో అన్ని విజేతల వివరాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. నేడు చైర్మన్ దిల్ రాజు, జయసుధ నేతృత్వంలోని జ్యూరీ రెండువేల ఇరవై నాలుగులో రిలీజైన సినిమాలకు గద్దర్ అవార్డులను ప్రకటించారు. తెలంగాణ రెండువేల ఇరవై నాలుగు గద్దర్ అవార్డుల్లో లక్కీ భాస్కర్ సినిమా ఉత్తమ మూడవ చిత్రం, ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ editor, special jury award hero విభాగాల్లో మొత్తం నాలుగు అవార్డులు గెలుచుకుంది. కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సినిమా ఉత్తమ costume designer, best art director, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ చిత్రం విభాగాల్లో మొత్తం నాలుగు అవార్డులు గెలుచుకుంది. గద్దర్ అవార్డులు అనౌన్స్. ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ చిత్రం కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది. ఫుల్ డీటెయిల్స్. ముప్పై ఐదు ఇది చిన్నకథ కాదు సినిమా. ఉత్తమ నటి, ఉత్తమ బాలల చిత్రం, బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ విభాగాల్లో మూడు అవార్డులు గెలుచుకుంది. Razakar cinema feature film on history, best music director, best makeup artist విభాగాల్లో మూడు అవార్డులు గెలుచుకుంది. పొట్టెల్, రాజు యాదవ్, గామి, మత్తు వదలరా, పుష్ప రెండు, కమిటీ కుర్రోళ్లు సినిమాలు రెండేసి విభాగాల్లో అవార్డులు గెలుచుకున్నాయి. ఆయ్, సరిపోదా శనివారం, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, ఊరుపేరు Bhairavakona, music shop Murthy, Devara, gangster, కా. సినిమాలు ఒక్కో విభాగంలో అవార్డులు సాధించాయి. రవితేజ మాస్ జాతర రిలీజ్ డేట్ వచ్చేసింది. ఆ పండక్కి థియేటర్స్లో సందడి. మొత్తం మీద తెలంగాణ గద్దర్ అవార్డులు రెండువేల ఇరవై నాలుగు సంవత్సరపు ఉత్తమ తెలుగు సినిమాలను గుర్తించాయి. విజేతలందరికీ అభినందనలు.